యాభై ఒక్క శక్తిపీఠాలలో నలభై ఒకటవ శక్తిపీఠం ఏమిటంటే సర్వశైలం RakiniDevi శక్తిపీఠం. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి దగ్గర పునీతమైన గోదావరి నది తీరంలో కోటిలింగేశ్వర ఆలయానికి సమీపంలో ఒక అపూర్వమైన శక్తి స్థలం దాగి ఉంది. అదే సర్వశైలం శక్తిపీఠం. పురాణం ప్రకారం ఇక్కడే సతీదేవి బుగ్గలు పడి ఈ భూమి శక్తి ప్రవాహంతో నిండిపోయింది. ఇక్కడ అమ్మవారు RakiniDevi లేదా Visweswari దేవి రూపంలో, భైరవుడు వత్సనాభుడు లేదా దండపాణి రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించగా శివుడు ఆ బాధ తట్టుకోలేక సతీదేవి శరీరాన్ని మోస్తూ ప్రపంచమంతా తిరుగుతారు. విష్ణువు సుదర్శన చక్రంతో ఆ శరీరాన్ని యాభై ఒక్క భాగాలుగా విభజించారు. ఆ పవిత్ర భాగాల్లో బుగ్గలు గోదావరి తీరం వద్ద సర్వశైలం ప్రాంతంలో పడ్డాయని చెబుతారు. ఇక్కడి దేవి రాకిణి లేదా Visweswari దేవి అని కూడా పిలుస్తారు. ఆ దేవి శక్తి, గౌరవం, దయ, సాహసం కలయికగా పూజింపబడతారు. వత్సనాభుడు భక్తుని చెడు శక్తుల నుండి రక్షించే బలమైన భైరవ స్వరూపం. గోదావరి నది ప్రవాహం, పచ్చని పరిసరాలు, కోటిలింగేశ్వర దేవాలయ పవిత్రత ఇవన్నీ కలిసి ఈ శక్తిపీఠాన్ని అత్యంత దివ్యంగా మారుస్తాయి. ఈ క్షేత్రంలో పూజించినప్పుడు గృహశాంతి పెరుగుతుందని, చెడు దృష్టులు, అడ్డంకులు తొలగిపోతాయని, ఆరోగ్యం, సంపద పెరుగుతాయని భక్తులు అనుభవంతో చెబుతారు. Visweswari అమ్మవారి కరుణ మనస్సులో శాంతిని నింపి అంతరంగ శక్తిని పెంచుతారు. గోదావరి తీరం దివ్యమైన గాలి, రాకిణి అమ్మవారి మహాశక్తి. ఈ సర్వశైలం శక్తిపీఠం సతీదేవి బుగ్గలు పడి పవిత్రమైన అత్యంత శక్తివంతమైన శక్తి క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడ దర్శనం చేస్తే రక్షణ, శాంతి, దివ్యమైన అనుభూతి తప్పక లభిస్తుంది.
ఓం శ్రీ మాత్రే నమః.